వ్రతకల్పం. ఈ శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం స్త్రీలకు అత్యంత విశిష్టమైన రోజు. ఈ రోజు ఆచరించే వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఐదవతనాన్ని, అష్టైశ్వర్యాలను కలుగజేస్తుందని నమ్ముతారు. ముత్తైదువులు శుక్రవారం తెల్లవారుజామునే లేచి శుచిగా స్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించుకొని కలశం పెట్టి ఈ వ్రతం ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ఈ వ్రతం ఆచరించడం వలన తమ కోరికలు నెరవేరుతాయని స్త్రీలు నమ్ముతారు. ఇంతటి పరమ పవిత్రమైన శ్రావణ శుక్రవారం వ్రత విధానం, కథ, పూజా విధానం సింపుల్గా మీకోసం. వ్రత పూర్వ వృత్తాంతం. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం చేసుకునే వ్రతాన్ని వరలక్ష్మి వ్రతం అని అంటారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఒకరోజు పాచికలాడతారు. ఆ ఆటలో పార్వతి ఓడిపోయింది. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు వాదులాడుకున్నారు. ఈ వాదాన్ని పరిష్కరించమని పార్వతీ పరమేశ్వరుని చిత్రనేమిని కోరారు. ఇరువురి వాదనలు విన్న చిత్రనేమి పరమేశ్వరుడు గెలిచాడని చెప్పాడు. దాంతో పార్వతీదేవి ఆగ్రహించి చిత్రనేమికి కుష్ఠరోగం ప్రాప్తించేటట్టు శపించింది. చిత్రనేమి పార్వతీదేవిని దీనంగా ప్రార్థించి శాప విమోచన కలిగించమని అడిగాడు. వరలక్ష్మి వ్రతం శ్రావణ పూర్ణిమ నాటి శుక్రవారం చేసినట్లయితే ఈ రోగం పోతుందని పార్వతీదేవి శాప విమోచన తెలియజేసింది. చిత్రనేమి ఆ విధంగా శుక్రవారం వ్రతమును ఆచరించి మేలు పొందాడు. ఈ వరలక్ష్మి వ్రతమును పార్వతీదేవి కూడా ఆచరించగా కుమారస్వామి జన్మించాడు. నందుడు, విక్రమార్కుడు ఈ వ్రతమును చేసి రాజ్యాలను పొందారని చెబుతారు. ఇది స్థూలంగా వరలక్ష్మి వ్రత పూర్వచరిత్ర.